Hi friends, welcome back to our channel. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈ రోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు UPSC నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇక దీనిలోని ఈ సంస్థలోని మొత్తం పంతొమ్మిది వందల ముప్పై నర్సింగ్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖకు చెందిన ఎంప్లాయ్మెంట్ స్టేట్స్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ శాశ్వత ప్రతిపాదన కింద నర్సింగ్ ఆఫీసర్ పోస్టులకైతే ఈ నోటిఫికేషన్ అయితే జారీ అయింది. ఇక అది యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా దరఖాస్తు ద్వారా కోరుతుంది. అర్హులైన అభ్యర్థుల నుండి మార్చి ఏడవ తేదీ నుంచి మార్చి ఇరవై ఏడవ తేదీ వరకు అయితే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక దీనిలోని పూర్తిగా ఖాళీల వివరాలు చూసుకుంటే కనుక నర్సింగ్ ఆఫీసర్ పోస్టులకి అయితే టోటల్గా అయితే పంతొమ్మిది వందల ముప్పై పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి పోస్ట్ వైజ్గా చూసుకుంటే కనుక దీనికి అన్ రిజర్వేషన్ కేటగిరీలో అయితే ఎనిమిది వందల తొంభై రెండు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక ఈడబ్ల్యూఎస్లో అయితే నూట తొంభై మూడు, ఓబీసీ కేటగిరీలో అయితే నాలుగు వందల నలభై ఆరు, ఎస్సీ కేటగిరీలో అయితే రెండు వందల ముప్పై ఐదు, ఎస్టీ కేటగిరీలో అయితే నూట అరవై నాలుగు, ఇక దివ్యాంగులకైతే నూట అరవై ఎనిమిది పోస్టులు అయితే కేటాయించారు. ఇక దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు B S C honours nursing, B S C nursing, post basic counselling nurse లేదా నర్స్ మిడ్ మిడ్ వైఫ్ గాను రిజి రిజిస్టర్ అయి ఉండాలి. లేదా డిప్లొమాలోని general nursing, midwifery and state nursing counselling nurse లేదా నర్సింగ్ మిడ్ why mid wife register అయి ఉండాలి. కనీసం యాభై పడకలు ఆసుపత్రిలోని పనిచేసినట్టుగా ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. ఇక దీనిలోని ఏజ్ విషయం చూసుకుంటే కనుక ఇరవై ఏడు మూడు రెండు వేల ఇరవై నాలుగుకి ఆన్ రిజర్వేషన్ ఈడబ్ల్యూసీ అభ్యర్థులకైతే ముప్పై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, ఓబీసీ అభ్యర్థులకైతే ముప్పై మూడు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే ముప్పై ఐదు, దివ్యాంగులకైతే అభ్యర్థులకైతే నలభై సంవత్సరాల వరకు అయితే మించి అయితే ఉండకూడదు. ఇక దరఖాస్తు అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక ఇరవై ఐదు రూపాయలు ఉంటుంది. మహిళా మరియు ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకు అభ్యర్థులకైతే ఫీజు చెల్లింపు నుంచి మినహాయింపు అయితే ఉంటుంది. ఇక సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక దీనికి ఒక రిటన్ టెస్ట్ అయితే ఉంటుంది. ఇది సర్టిఫికేషన్ వెరిఫికేషన్, అదేవిధంగా మెడికల్ టెస్ట్ ఆధారంగా అయితే ఎంపికైతే చేస్తారు. ఇక మన తెలుగు రాష్ట్రాల్లోని చూసుకుంటే కనుక మనకు అనంతపురం, హైదరాబాద్, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నంలో అయితే వరంగల్లోని ఎగ్జామ్ సెంటర్లు అయితే మనకైతే ఉన్నాయి. ఇక దీనికి ముఖ్యమైన డేట్స్ చూసుకుంటే కనుక మనకు ఏడు రెండు ఏడు మూడు రెండు వేల ఇరవై నాలుగు అయితే ఆన్లైన్లో అయితే దరఖాస్తు చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇక దీనికి చివరి డేట్ చూసుకుంటే కనుక ఇరవై ఏడు ఇరవై ఏడు మార్చి రెండు వేల ఇరవై నాలుగు కల్లా అప్లికేషన్ అయితే క్లోజ్ అవుతుంది. అదేవిధంగా ఏదైనా మోడిఫికేషన్ చేసుకోవాలంటే కనుక దీనికైతే ఇరవై ఎనిమిది మార్చి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏప్రిల్ మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే ఈ మోడిఫికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇక రిక్రూట్మెంట్ టెస్ట్ అంటే రిటర్న్ టెస్ట్ చూసుకుంటే కనుక దీనికైతే మనకు ఏడు ఏడు రెండు వేల ఇరవై నాలుగులో అయితే ఈ ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్ ఉంటుంది. అక్కడ నుండి పీడిఎఫ్ ఫార్మెట్ని డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే కనుక ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please thank you, thank for watching.